Welcome to V triple nine news.
వయస్సు అరవై దాటిన వర్కింగ్ జర్నలిస్టులకు భరోసా కలిగించే కంచర్ల పెన్షన్ పథకం ప్రారంభమైంది. ఈ సంకల్పాన్ని ఉపకార్ charitable trust chairman, S S L creations అధినేత మరియు Kancharla working journalist welfare association జాతీయ అధ్యక్షుడు డాక్టర్ కంచర్ల అచ్యుతరావు మొదలుపెట్టారు. ఈ పథకంలో భాగంగా తొలి పెన్షన్ నాలుగు వేల రూపాయలను అరవై ఒక్క సంవత్సరాలు పైబడిన వల్లం వీరాభిమన్యుడు, senior journalist, editor and publisher, ever green stars పత్రిక editor and publisher, cinema review పత్రిక డాక్టర్ కంచర్ల అచ్యుతరావు ఆయన కుటుంబ సమేతంగా అందజేశారు. ఈ కార్యక్రమాన్ని తన కుమారుడు కంచర్ల సాయి కృష్ణ పార్థు పార్థుబాబు జన్మదినాన్ని పురస్కరించుకుని ప్రారంభించడం విశేషంగా ఆకట్టుకుంది. పెన్షన్కు అర్హత పొందే అరవై సంవత్సరాలు పైబడిన వర్కింగ్ జర్నలిస్టులు తమ వివరాలను ఎంవీపీ కాలనీ ఉషోదయ జంక్షన్ వద్ద ఉన్న Kancharla working journalist welfare association కార్యాలయంలో సమర్పించాలని డాక్టర్ కంచర్ల అచ్యుతరావు తెలిపారు. పత్రికా రంగాన్ని ఆదరించేందుకు, జర్నలిస్టుల సంక్షేమాన్ని కాంక్షిస్తూ ఎల్లప్పుడూ ముందుండే డాక్టర్ కంచర్ల అచ్యుతరావు ఈ కొత్త పథకంతో మరొకసారి మానవతా విలువలకు నిలువెత్తు నిదర్శనంగా నిలిచారు.
అన్ని వర్గాల వారికి ఎన్నో సేవా కార్యక్రమాలు మా యొక్క చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేయడం అనేది కొన్ని పదుల సంవత్సరాలు జరుగుతూ ఉంది. మరి ఇప్పుడు మొన్న రీసెంట్లీ కళాకారులకి హెల్ప్ చేయాలని ఆలోచనతో కళారంగంలోకి వచ్చాం. మరి జర్నలిస్టులు, విలేకరులందరికీ కూడా మంచి చేయాలని ఒక ఆలోచనతో కేడబ్ల్యూజేడబ్ల్యూఏ అనే ఒక సంస్థని ప్రారంభించాం. ఆ సంస్థ ద్వారా ప్రతి ఒక్క జర్నలిస్టు మిత్రుడికి మంచి జరగాలని ఎన్నో కార్యక్రమాలు మేము అనౌన్స్ చేయడం జరిగింది. మరి అందులో ఒక కార్యక్రమాన్ని ఒక మంచి తరుణంలో, అంటే అది జీవితంలో గుర్తు గుర్తుండిపోవాలి ఏదైనా చేస్తే కనుక, అందుకు పార్థుబాబు పుట్టినరోజు సందర్భంగా ఒక పథకాన్ని ఇప్పుడు ప్రారంభించబోతున్నాం. అందరూ మీ యొక్క ఆశీర్వాదాన్ని మాకు ఇవ్వాలని మనసావాచ కోరుకుంటున్నాం.
చప్పట్లతో.
Wow, really that's
Kancharla working journalist welfare association K W J W A ఆధ్వర్యంలో కంచర్ల సాయి కృష్ణ పార్థు పార్థుబాబు పుట్టినరోజు సందర్భంగా విశేష సేవా కార్యక్రమం. అరవై సంవత్సరాలు పైబడిన వర్కింగ్ జర్నలిస్టులకు ప్రతి నెల రూపాయలు నాలుగు వేల ఆర్థిక సహాయ ప్రారంభోత్సవ కార్యక్రమం ప్రారంభం. డాక్టర్ కంచర్ల అచ్యుతరావు గారు సంస్థ అధ్యక్షులు. పార్థుబాబు పుట్టినరోజు విలేకరులకే విలువైన ఉపకారం, ఆదర్శ జన్మదినం, ఆదరణ రూపంలో జర్నలిస్టులకు అంకితం పార్థుబాబు జన్మోత్సవం. విలేకరుల సంక్షేమానికి ఒక వినూత్న మైలురాయి, జర్నలిస్టుల భవిష్యత్తుకు భరోసా. పార్థుబాబు పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమం, వాక్చాతుర్యానికి వేదిక, వృద్ధ విలేకరులకు ఆదరణ. పార్థుబాబు పుట్టినరోజు సందర్భంగా అరవై సంవత్సరాలు పైబడిన జర్నలిస్టులకు నాలుగు వేల రూపాయలు మా యొక్క ఉపకార ట్రస్ట్ మరియు కేడబ్ల్యూజేడబ్ల్యూ నుంచి మీ యొక్క అకౌంట్స్ కి కంచర్ల అచ్యుతరావు గారు.
గత నెల క్రితం అనౌన్స్మెంట్ చేయడం జరిగింది, మొన్న మన ఉగాది సంబరాల్లో అనుకుంటాను. మరి ఈరోజు ఆ యొక్క పథకం ద్వారా అందరికీ సుపరిచితులు, మరి ఎన్నో సంవత్సరాలుగా అంటే అరవై సంవత్సరాలు పైబడిన వ్యక్తి మన వెల్లం వీరాభిమన్యుడి గారికి ఈ మొదటి పెన్షన్ని మేము ఈరోజు వేదిక మీద ఇవ్వదలిచాము. వీరాభిమన్యుడి గారు ప్లీజ్ డయాస్ మీదకి రావాలి.
Kancharla working journalist welfare association తరపు నుంచి తొలి సామాజిక పెన్షన్ పథకం సీనియర్ జర్నలిస్ట్ వీరాభిమన్యుడు అందుకుంటున్నారండి. ఇది నిజంగా జర్నలిస్టులకు పండుగ దినంగానే చెప్పాలి. ఇకపై ప్రతిరోజు విశాఖలోని జర్నలిస్టులందరికీ పండుగ రోజే. Kancharla working journalist welfare association సభ్యుడిగా మొట్టమొదట పెన్షన్ అందుకుంటున్న వీరాభిమన్యుడికి కేడబ్ల్యూ జేడబ్ల్యూ నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you, thank you very much అన్నగారు, thank you very much.
ఈరోజు మా మూడో అబ్బాయి పార్థుబాబు బర్త్డే సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అయింది. మరి అంతమంది వచ్చి పార్థుబాబుని ఆశీర్వదించారు, చాలా సంతోషం. మరి మా ఇంట్లో ఏ అకేషన్ జరిగినా ఏది జరిగినా పది మంది మధ్యలో చేసుకోవడం అనేది మాకు ఎప్పుడు కూడా అది ఆనవాయితీ, ప్లస్ ఇష్టం కూడా. అందరూ పది మందితో పాలు పంచుకోవడం అంటే అది అందరికీ సాధ్యపడదు. అది మా కుటుంబానికి ఆ భగవంతుడు ఇచ్చిన వరం అది. మరి ఈరోజు పార్థుబాబు మరింత ఎత్తుకు ఎదిగి తను మంచి మంచి యాక్టివిటీస్లో తను పార్టిసిపేట్ చేసి మరింతగా ఎదగాలని మనసావాచ కోరుకుంటూ, మరి ఈరోజు తన బర్త్డే సందర్భంగా మరి నాకు ఇష్టమైన జర్నలిజం ఫీల్డ్లో ఉన్న మరి జర్నలిస్టులందరూ కూడా అరవై సంవత్సరాలు పైబడిన వర్కింగ్ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నెలకు నాలుగు వేల రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పని మేము ముందు అనౌన్స్ చేయడం జరిగింది. మరి ఈరోజు ఆ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించాం. మరి చాలా సంతోషం, ఎందుకంటే పార్థుబాబు బర్త్డే రోజు ఆ యొక్క కార్యక్రమానికి నాంది పలకడం అంటే మరి ఎంతో సంతోషకరమైన వార్త. మరి ఇదే కాకుండా కేడబ్ల్యూజేడబ్ల్యూఏ ద్వారా ఇంకా మరిన్ని కార్యక్రమాలు, అలాగే స్పెషల్ డ్రైవ్ కూడా ప్రారంభిస్తాం త్వరలో. మరి మిగతా కార్యక్రమాలు మనం ఏదైతే ఇన్సూరెన్స్ ఉందో, అలాగే మెడిక్లెయిమ్, అలాగే మంత్లీ మనం ఒక సపోర్టింగ్ అమౌంట్ అనేది కూడా అనుకోవడం జరిగింది. అవి కూడా తొందరలోనే ఒక్కొక్క పథకం కూడా మేము అనౌన్స్ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు అందరి తరపున, మరి మా కుటుంబం తరపున, నా తరపున మా పార్థుబాబుకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.